నానమ్మ కష్టపడింది, రెక్కలతో కష్టపడి దేవుడు దేవుడు ఆమెకు ఆ శక్తిని ఇచ్చాడు.
కష్టపడి ప్రార్థన చేసుకుంది.
ఆమె కష్టపడింది, ఆ కరువు కష్టాల్లోనే ఆ బిడ్డలను బతికించుకుంటా చదివించుకుంటా బాధపడింది.
చదివిస్తుంది.
మా మా తల్లిదండ్రులు ఉన్నారు, మమ్మల్ని కన్నారు. కానీ కానీ అసలు ఇక వాళ్ళు ఏం ఏం చేస్తారు, ఆ టయానికి కారం మెతుకులో గింజ గట్ట పెట్టేవారు. అంతేగాని అంత కష్టపడి మా తల్లిదండ్రులు చదివించలా, మాకు పెట్ట మాకేమి మమ్మల్ని సుఖపెట్టలా.
నేను చెప్పేది ఒకటే.
ఉమ్.
ఇప్పుడు ఒకళ్ళేమో ఒక అబ్బాయి ఉన్నాడు, పుట్టుకతో క్రిస్టియన్.
నేను చెప్పేది అదే. ఇప్పుడు నాకు అక్కడ ఆన్సర్ వచ్చింది కదా.
అమ్మా కాదు, పుట్టుకతో క్రిస్టియన్ ఒక అబ్బాయి. ఒక అబ్బాయి పుట్టుకతో ఆ, అన్యు అన్య మతస్థుడు.
ఉమ్. అని ఉమ్. ఉమ్.
అప్పుడు దేవుడు ఎందుకు అలా పుట్టించాడు?
అదే అండి.
ఒకడినేమో ఒకడినేమో క్రైస్తవుడిగా పుట్టించాడు, ఆ అబ్బాయి ఎలాగైనా బాప్తిజం పొందుతాడు.
అస్- ఉమ్. ఉమ్.
ఒక ఆయనేమో అన్యమతస్థుడిగా పుట్టించాడు, వాళ్ళ తండ్రి తల్లులేమో పరమ హిందువులు. అప్పుడు వాడు ఆ అది ఎక్కువ ఉంటది కదా మరి.
ఇప్పుడు ఒకటయ్యా, మనం అందరము ఒక తండ్రి బిడ్డలమే.
ఆ అది ఆ, ఒక తండ్రి బిడ్డలమే కదా, అన్యాయం ఎందుకు?
ఆ, ఆ. మనం అందరం ఒక తండ్రి బిడ్డలు. అన్యాయం చేయడు ఆయన. ఒక తండ్రి బిడ్డలం కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే అందరూ సమానమే అనుకుంటాడు. కానీ ఈ నలుగురిలో ఏం జరుగుతుంది?
వాడు చేస్తున్నాడు,
నేను నేను లేచిపోయి, ఈయన లేచిపోయి మీరు మాట్లాడుతూ ఉండండి, నేను అటు వెళ్ళి వస్తానని ఆడు దమ్ము కొట్టారు, తాగి వస్తున్నాడు.
తమ్ముడు తాగొస్తున్నాడు. అది క్రియ ఎట్టుంది?
ఇప్పుడు పుట్టుకతోనే అలా జరుగుతుంది కదా మరి.
అదే చెప్తును.
నేను చెప్పేది అర్థం చేసుకో నువ్వు. ఇప్పుడు మన ముగ్గురు నలుగురిలో నుంచి ఈయన లేచి వెళ్ళిపోయాడు, ఇదిగో వస్తానని వెళ్ళిపోయి ఆయన బీడియే సిగరెట్టే ఇలాంటి ఏదో దాగి వచ్చాడు.
తాగొస్తున్నాడు, తిరిగి మళ్ళీ పోయి
అది ఎవరు చూశారు? ఆయన చూశాడు.
దేవుడు
అందుకే ఆయన క్రియలకు ప్రతిఫలం ఆయన దేవుడు ఇస్తాడు.
వాళ్ళ కుమారుని ఇచ్చాడు అలాగా.
ఎవరి కుమారుని?
నేను అదంతా అడగట్లేదు అసలు. పుట్టుకతో ఎందుకు అలా జరుగుతుంది? పుట్టుకతోనే తప్పు చేస్తారు వాళ్ళు.
అవును మరి ఇప్పుడు ఈయన ఈయన తప్పు చేసి వచ్చాడు కాబట్టి ఈయనకి ఇచ్చే కొడుకులు ఏం చేస్తాడంటే ఆ
ఆడు తప్పు తాగొస్తున్నాడు,
అంటే అంటే ఇదేంటి, ఈయనకి ఈయన వల్ల వాళ్ళ కొడుకులు బలవుతున్నారు.
తప్పు మళ్ళీ అవుతారు. మరి చెప్పాడు అక్కడ అంతే.
అలా ఎందుకు? ఒక ఆత్మకేమో మేలు చేస్తారు, ఇంకో ఆత్మకేమో.
అయ్యా తల్లిదండ్రుల క్రియలను బట్టే జరుగుతాయి అమ్మాయి. నువ్వు నీ తండ్రి మంచోడు కాబట్టి నువ్వు మంచోడు పుట్టావు,
నువ్వు చదివిస్తున్నాడు.
మరి దాన్ని అన్యాయంగా చెప్తున్నారు.
అది అన్యాయం కాదు. నువ్వు ఆగు, నీ తండ్రి మంచోడు కాబట్టి నిన్ను వేరే వేరే రకంగా ఇచ్చాడు అనుకో, నీ తెలివి లేనోడుగా పిచ్చోడుగా ఆ లేకపోతే ఇంకేదో వికలాంగులా ఇచ్చాడు అనుకో, అది అన్యాయం.
కుంటోడు
మరి అదే అన్యాయం ఒక కొడుకుకి.
అది అది అన్యాయం అంటారు. ఇప్పుడు నాన్నగారికి నువ్వు
ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం ఆగండి.
ఫాదర్ ఇక్కడ కోర్సు కోర్సు పెట్టే
ఆగాడు ఆ
నే నేనున్నాను, నేను కాదు సంథింగ్ ఒక అబ్బాయి ఉన్నాడు, చాలా మంచోడు, పుట్టుక నుంచి చాలా మంచోడు, పుణ్యాలు చాలా చేశాడు, ఇదేంటి కానీ బాప్తిజం పొందలేదు. ఎక్కడికి వెళ్తాడు?
ఎక్కడికి వెళ్తాడు? తగిన కాలంలో తగిన కాలంలో ఆయన దగ్గరకు వస్తాడు, ఆయన వెళ్తాడు అక్కడ.
నరకం,
ఒకవేళ రాకపోతే ఏం చేస్తాడు? చాలా మంది చర్చిలో ఇప్పుడు
రాకపోతే వెళ్ళిపోతాడు దాంట్లోకి.
నరకం, నరకమే.
రతన్ టాటా తెలుసా మీకు?
ఆ?
రతన్ టాటా
తెలీదు.
తెలీదు. మీకు ఎవరైనా గొప్ప వాళ్ళు ఇప్పుడు ఎన్టీఆర్ ఉన్నారు.
ఉమ్,
ఎన్టీఆర్ మంచి పనులు చేశారు చాలా.
ఉమ్.
ఆయన ఎక్కడికెళ్తారు?
ఆ, చాలా మంచి పనులు చేశాడా?
ఆ!
కొన్ని తప్పుడు కూడా చేస్తాడు ఆయన.
ఆ! సరే చేశాడు.
ఆ,
కానీ మాక్సిమం మంచి పనులే చేశాడు కదా!
ఏం లేదు, అటు చేస్తాడు ఇటు చేస్తాడు.
ఆ, నే- అ- అటు కాదు నానా, కొన్ని
అదే ఇప్పుడు ఎక్కడికెళ్తాడాయన? ఇప్పుడు అదంతా వద్దు. ఎక్కడికెళ్తాడాయన?
ఎక్కడికి వెళ్తాడు?
పరలోకానికా? నరకానికా?
నేను ఇగో
నరకానికే మారు
నరకానికి. దేవుడిని నమ్మని వాళ్ళందరూ నరకానికి.
ఆయన ఏమన్నాడంటే, ఆయన కొన్ని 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 కొన్ని
అంతే మరి. మారు మనసు పొందలేదు.
హ్మ్.
అన్ని అన్ని మంచి పనులు చేయరు కొంతమంది. కొన్ని మంచి పనులు చేసినా కొన్ని చెడు పనులు ఉంటాయి.
అంటే ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ మంచి పనులే చేశారు ఒక అబ్బాయి.
ఉమ్,
అన్నీ మంచి పనులే చేశాడు ఒక అబ్బాయి.
ఉమ్, ఉమ్.
కానీ మారు మనసు ప మారు మనసు పొందలేదు.
మారు మనసు పొందలేదు.
అప్పుడు ఎక్కడికెళ్తాడు?
ఆయన దగ్గర ఒక ఒక గ్రంథం ఉంటుంది దేవుని దగ్గర,
గ్రంథం పేరేంటి?
జీవ గ్రంథం.
దాని మీద పేరు రాస్తాడు.
ఉమ్.
దాని మీద పేర్లు రాస్తాడు.
ఆ అప్పుడు నువ్వేం చేసావో, నీ క్రియలేంటో, నీ క నీ కథ అంతా దాంట్లో రాసి ఉంచుతాడు అక్కడ.
నువ్వు మారు మనసు పొందు.
ఇప్పుడు చాలా మంది గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా పర్సెంట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్
జీవ గ్రంథంలో
గొప్పవాడైనా సరే, వాడు బాబైనా సరే, నా నేనైనా సరేనయ్యా, అక్కడ అందరి క్రియలు రాస్తాడు.
జీవగ్రంథంలో పేరు పడాలి మారు మనసు లేవని
మరి అది రాసినా కూడా మీకు అర్థం కావట్లేదు.
ఉమ్.
మాకు
మీకు అ- అర్థం కావట్లేదు. ఏంటంటే
అర్థం అవుతుంది.
చెప్పులు సేమ్ అది అది
అందరినీ సమానంగా చేయాలని నువ్వు చెప్తున్నావు.
ఆ! అందరిని
చేస్తాడు.
అట్లా అట్లా కాదు, నాకు అర్థమైంది.
సమానంగా పెట్టాలి.
నువ్వు అన్న అడిగిన ప్రశ్న నాకు అర్థమైంది. కానీ ఎవరి క్రియలకు తగినట్లుగా వారికి ప్రతిఫలం ఇస్తానని అక్కడ దేవుని వాక్యం స్వ- స్పష్టంగా రాయబడింది.
నువ్వు రక్షణ పొంది అనుకో, నువ్వు జీవగ్రంథం పేరు రాస్తాడు. నువ్వు రక్షణ పొందలేదు అనుకో, మారు మనసు పొందలేదు అనుకో, జీవగ్రంథం పేరు లేదు, ఆ నరకానికే.
ఉమ్. ఇప్పుడు
ఎ- అ- అలా ఎందుకు?
అలా ఎందుకంటావంటే ఇప్పుడు ఉండు అయ్యా, మా
అలాంటిది మరి ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకంలోకి?
ఇప్పుడు అందరికీ తెలుసా ప్రభు ఉన్నాడని అందరికీ తెలుసా?
తండ్రి ఆ తెలిసిన తెలియని వాళ్ళకి
ఇప్పుడు ఎన్ ఎన్
రావాలిగా.
తెలియని వాళ్ళకి చెప్పమని పంపించాడు మమ్మల్ని.
ఏ ఎన్నో ఎన్నో దేశాల్లో ఆ ప్రభు ఉండ అదే అదే వేరే మతాలు ఉండకూడదని నార్త్ కొరియా తెలుసుగా మీకు?
ఉమ్. నేను ఉమ్,
నార్త్ కొరియా అని ఒక దేశం.
ఆ, ఆ.
దాంట్లో వేరే వాళ్ళు చేయకూడదని, వేరే మతం వాళ్ళు చేయకూడదు. ఓన్లీ హేతువాదంలోనే ఉండాలి అని చెప్పారు.
అంటే
అంటే హేతువాదం అంటే ఏ దేవుడిని నమ్మకూడదని చెప్పారక్కడ.
ఉహుం.
నమ్మితే చ చంపేయమని చెప్పారక్కడ.
అవునా? వాళ్ళు చెప్పి మనుషుడు చెప్పింది వాడు ఆ వాడు రచించింది మనం వింటాం కానీ బ- దేవుడు చెప్పింది పరిశుద్ధ గ్రంథాన్ని అని కొట్టివేస్తాం.
ఆ! అసల అక్కడ ఇప్పుడు ఆహ్, అక్కడ ఆయనున్నాడు. ఆయన వల్ల వీళ్ళు మా మారు మనసు పొ పొందట్లేదు.
ఉమ్.
అప్పుడు వాళ్ళెక్కడికెళ్తారు?
ఎక్కడికి వెళ్తారు
నరకానికే.
మరి, మరి దేవుడు ఎందుకు అంత అన్యాయం చేశాడు?
మరి? అదే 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 అన్యాయం ఎట్ట అవుద్ది?
రక్షణ పొందలేదుగా
ఆడు మనుషుడి మాట విన్నాడు.
ఇప్పుడు అక్కడ ఎందుకు పుట్టించాడు?
వాళ్ళు మనుషుల మాట విన్నారు కాబట్టి మనుషులతోనే అంతమైపోతారు నాన్న వాళ్ళు.
అంతే.
ఇజ్రాయెల్‌లో పుట్టించొచ్చు కదా! లేకపోతే ఇక్కడ పుట్టించొచ్చు కదా!
ఆ ఎందుకు పట్ల వాళ్ళకి కూడా తెగుళ్ళు వచ్చినాయి, రోగాలు వచ్చినాయి, రొప్పులు వచ్చినాయి. నువ్వు ఆరు లక్షల మందిలో మా- అది అక్కడంతా రాలిపోయారు, ఇద్దరే మిగిలారంట అక్కడ కూడా. అంతేగా. ఆ అక్కడ కూడా ఇద్దరే మిగిలారు. ఆరు లక్షల మందిలో ఆయన మాట వినుకోకుండా ఆ ఇష్టానుసారంగా విగ్రహారాధన చేసిన వాళ్ళు, అన్ని రకాలుగా ఆ చేసిన వాళ్ళని అక్కడే దేవుడు ఆహారం అంటే వాళ్ళ నోళ్ళల్లో ఉండగానే వాళ్ళు అక్కడే అక్కడే రాలిపోయారు.
ఓ ఓ పొద్దున చూస్తున్నావు
ఆ అలా జరిగింది.
సర్లేయ్యా, చెప్పేద్దామా?
అంతేగాని
నువ్వు ఎన్ని నువ్వు ఎన్ని చెప్పినయ్యా, నువ్వు మారు మనసు పొందాలి, నువ్వు మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి.
నేను చెప్తున్నా దేవుని బైబుల్ని నువ్వు నువ్వు అసలు అట్లా చేయబాకు.
ఇదే రెండు క్వశ్చన్లు.
మా మారుమనసు పొందితే ఏమొచ్చింది?
మళ్ళీ ఏమవుతుంది?
ఏమొచ్చింది?
దేవుడి దగ్గర దొరుకుద్ది.
రక్షణ వచ్చింది ఇట్లా.
పరలోకం దొరికింది.
ఇక లేకపోతే మారు మనసు పొందకపోతే
అంతే. ఇంక ఈ దాని లోకంలో ధనధాన్యాలు రావు.
ఎం
భయ అంటే దేవుడు భయపెడుతున్నాడు అందరిని.
అది చూడు మళ్ళీ దేవుడు భయపెడతామేంటి?
మళ్ళీ దేవుడు ఎందుకు భయపడ
అదే ఇప్పుడు
నీకు రక్షణ కావాలంటే రావయ్యా, నీకు అది నమ్మితే రక్షణ, లేకపోతే శిక్షణ అన్నాడు.
నువ్వే భయపడాలి, దేవుడు ఎందుకు భయపెడతాడు? శిక్ష ఉంది బైబిల్లో, నా మనవాడు శిక్షే.
అంతే.
అసలు ఇప్పుడు నన్ను నమ్మితేనే స్వర్గం అని ఎందుకు చెప్పాడు దేవుడు?
ఎందుకు చెప్తాడు? ఎందుకు నువ్వు నువ్వు ఆయన సృష్టిస్తే వచ్చాడు కాబట్టి నువ్వు నా మాట వినాలయ్యా అని చెబుతాడు.
అమ్మాయి ఇప్పుడు ఎన్ని క్వశ్చన్లు వేస్తున్నాడా అమ్మో బాబు. చెప్పు.
కాదయ్యా, ఇప్పుడు నిన్ను నన్ను ఆయన సృష్టించాడు. ఆయన ముందు మట్టిని తీసి బొమ్మను చేసి దానిలో ఆయన ఆయన ప్రాణాన్ని ఊదాడు మనలో. విను, మన ఆయన ప్రాణాన్ని మనలో ఊదితే మనం మన జీవాత్మ అయ్యి మనం బ్రతికామంట. ఇది మిగతాదంతా మట్టే మనది.
ప్రాణం వచ్చింది,
ఆయన ఇప్పుడు మట్టే, మరి మట్టి
ఇది మట్ట
ప్రాణం ఉందని చెప్పి నాది నాది అంటా నువ్వు. ప్రాణం పోతే ఏముంది?
వెళ్ళిపోయి మట్టిలో కలిసిపోతుంది.
అట్లకే శరీరం అంతా ఇదైనా నాదైనా
మట్టిలో కలిసిపోద్ది శరీరం.
ఆ ఆ
ఆత్మ దగ్గరికి వెళ్ళాలి.
మరి కాల్ చేస్తే
ఆత్మ అంట ఆయన దయచేసిన దేవుని దగ్గరికే మళ్ళీ చేరుద్దంట. నీలో ఊదాడు చూసావా జీవాత్మ, అది వెళ్ళిపోయి తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళిపోయిద్దంట.
మళ్ళీ ఆత్మ ప్రాణం జీవాత్మ
నువ్వు ఇక్కడే విడిచిపెట్టబడతావు. అది మట్టి వెళ్ళి మట్టిలో కలిసిపోద్ది. చూసారా? అందుకే అంటాడు దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యాలు చేస్తున్నారు అని దేవుని వాక్యం ఉంది.
ఇప్పుడు నేను ఒక అడుగుతాను చెప్పండి.
పెట్టు.
ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, అతనికి నలుగురు పిల్లలు.
అవును
ఏంటంటే ఒక పిల్లోడేమో అతనంటే చాలా ఇష్టం, ముగ్గురు పిల్లల ముగ్గురు పిల్లలేమో అంత మామూలుగా ఉంటారు.
వాళ్ళ క్రియలను బట్టి
ఆ మామూలుగా ఉంటారు. ఉన్న అతన్ని ఏ ఇష్టమైన వాడేమో నిన్ను అనంతకాలం మంచిగా చూసుకుంటానంటాడు.
ఏమనాలి?
ఇష్టం లేని వాడేమో నువ్వు అదే ఇష్టం లేని వాడేమో నిన్ను అనంతకాలం నరకంలో వేసేస్తానంటాడా?
ఆ, అంటాడు మరి, అంటాడు.
అంతేనా మరి?
మా తండ్రికి నలుగురు కుమారులు పుట్టారు. పుడితే నలుగురిని ఒకే రీతిగా పెంచుకుంటా వస్తారు. నాలుగు కంచాల్లో అన్నం పెట్టి నలుగురికి తల్లి పెట్టుద్ది కదా.
ఆ? అంతేనా సమానంగా పెడద్దా లేకపోతే అన్యాయం చేసిద్దా తల్లి చెప్పు నువ్వు?
నా నలుగురు సమానం పెట్టిద్ది.
పెట్టిద్దిగా.
కానీ మరి దేవుడు ఎందుకు పెట్టట్లేదు?
ఆగు,
ఈ నా పుట్టిన నలుగురు ఎందుకు సమానంగా వింటలేదు?
వసంత్ అకౌంట్ నెంబర్ కావాలి.
ఆయన మాట ఒక్కడే ఏంటి?
ఒకడు తాగుతున్నాడు.
బ్యాంక్ అకౌంట్ నెంబర్ కార్లో ఉందా?
అది ఎవడు వ- అది ఎవరి వల్ల?
ఆ?
వసంత్
దేవుడి వల్ల.
దేవుడు వల్ల ఎందుకు అవుతుంది?
బ్యాంక్ బుక్
అది నీ క్రియలు, నీ క్రియలకు తగినట్టుగా ప్రతిఫలం నీకు ఇస్తానని చెప్పాడు.
ఆఫీస్లో.
నువ్వు ఆ- అయ్యా, నీ అవయవంలో నీ ప్రాణం నీ చేతులు నిన్ను నిన్ను నాకు ఇక్కడ భూమి మీదకి పంపించి ఆయన నీకు స్వాతంత్రం ఇచ్చాడు.
ఆ, నా క్రియలు బట్టి అంటే నేను దేవుడిని నమ్మలేదు, అన్ని మంచి పనులే చేశాను.
ఇచ్చినందుకు నీ ఇష్టం వచ్చినట్టు చేసి నా మాట వినాలని అంటే నువ్వు మనం వెళ్ళి ఆయన మాట వినాలా నువ్వు?
ఇప్పుడు ఎవరు నిజమైన దేవుడు ఎవరికి తెలుసు చెప్పండి?
ఆ?
ఇప్పుడు ఆ, హిందువులేమో ఆ, ఆ, వీళ్ళు అంటారు, దే హిందువులేమో వేరే వాళ్ళు అంటారు, ముస్లిమ్స్ వేరే వాళ్ళు అంటారు.
ఉం.
ఇప్పుడు ముస్లిమ్స్ కూడా అంతే అంటారు.
మనం ఎవరిని మనం ఎవరిని విమర్శించవద్దు.
ఎవరు నమ్మాలి చెప్పండి?
ఏంటి బైబుల్నే, ఒక్క బైబుల్నే పట్టుకో.
ఏం బైబిల్ ఎందుకు పట్టుకోవాలి?
ఆ, అవన్నీ మనకెందుకు? అవన్నీ కల్పించుకునే కట్టు కాదురా అని చెప్పి అనుకోవటం మనం.
వాళ్ళు కూడా అంతే అంటారు.